Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? ధైర్యంగా ఉండండి. దేవాది దేవుడు వాక్యం ద్వారా మీ గృహంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ సర్వశక్తుడైన దేవుని వైపు మనమందరం తిరిగి ప్రార్థించాలండి. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం అంటుంది, సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ఎంత గొప్ప అద్భుతమైన మాట అండి. మన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన వైపు మనం తిరగాలండి. ఆయన వైపు తిరిగి మనము ప్రార్థించాలి. మన ఇంటిలో కానివ్వండి, మన హృదయంలో కానివ్వండి, మనం చేసే ప్రతి పనిలో ఎలాంటి దుర్మార్గత ఉందో, దేవునికి అయిష్టకరమైనటువంటి విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం తీసి పారవేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, ఆ విధంగా ఎప్పుడైతే మనం చేస్తామో దేవాది దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాని వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అది ఉద్యోగమైనా, వ్యవసాయమైనా, నీ ప్రయత్నాలైనా తప్పకుండా దేవాది దేవుడు సఫలపరిచి అభివృద్ధి చేస్తాడు. విశ్వాసంతో దేవుని పాదాల చెంత మీరు ప్రార్థించండి. మీ హృదయాన్ని సరిదిద్దుకోండి. మీ పాపములను ఒప్పుకోండి. ఒకరి పట్ల ఒకరు సమాధానకరంగా ఉండి దేవునితో సమాధానం కలిగి జీవించండి. దేవాది దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడుతాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులుగా కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.